ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, కాసేపు నీ కోపాలను బాధలను అన్నీ పక్కన పెట్టి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. ఇది నేను నీకోసం తీసుకువచ్చిన శుభవార్తమ్మ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు, ఎన్నో రోజుల నుంచి నువ్వు నన్ను ఒక కోరిక కోరుతూ ఉన్నావు తల్లి, అది తీరకపోయేసరికి నువ్వు నా మీద ఎంతో కోపంగా ఉన్నావు, ఆ విషయం నాకు తెలుసమ్మా, ఎంతో బాధపడుతూ ఉన్నావు. అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి, ఇది నీ కోసం నేను తెచ్చిన వార్త అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఏం చెప్పబోతూ ఉన్నారు, ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో, ఏ విధమైనటువంటి వార్తను తన బిడ్డలకు అందించాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు సిద్ధమేగా? ఎందుకంటే నీకోసం నువ్వు మెచ్చే ఒక శుభవార్తను తెచ్చాను. బెట్టు చేయకుండా వినమ్మా. చూడు తల్లి, ఈ ప్రపంచంలోనే నువ్వే నా బంగారు బిడ్డవు. మరి నా బిడ్డ ఇప్పుడు ఎందుకంత కోపంగా ఉంది? ఎందుకు అంతలా బాధపడుతున్నావు తల్లి? ఇక నీ కోపాలను బాధలను అన్నీ పక్కన పెట్టి ఈ తండ్రి చెప్పే మాట ఒక్కసారి వినమ్మా, జాగ్రత్తగా విను. ఈరోజు నీ సాయి తండ్రి నువ్వు మెచ్చే వార్త తెచ్చారు. పెట్టు చేయకుండా ఆలకిస్తావు కదా. చూడమ్మా, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక మంచి వార్త నేను నీ కోసం తీసుకొచ్చాను. ఇది జరుగునా లేదా అన్న ఆలోచనలో నువ్వు నా దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నావు కదా, అందుకు సమాధానాన్ని నేను ఈరోజు నీ ముందుకు తీసుకొచ్చాను. ఆ సమాధానాన్ని తెలిపే మంచి వార్త ఇది. నీకు, నీ కుటుంబానికి ఈ సందేశం ఎంతో ఆనందాన్నిస్తుంది. అలక్ష్యం చూపకు బిడ్డ.
చూడమ్మా, నీలో ఉన్న ఒక చిన్న లోపాన్ని నువ్వు తొలగించుకోగలిగితే అప్పుడు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగగలవు. నువ్వు కోరినదల్లా నువ్వు సాధించుకోగలవు. అది కూడా సరిదిద్దుకోలేని ఏమి లోపం కాదది, చాలా చిన్న లోపం తల్లి. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే అతి తక్కువ సమయంలోనే నువ్వు ఆ లోపాన్ని తొలగించుకోవచ్చు. నీలో అంత శక్తి, ధైర్యం కూడా పుష్కలంగా ఉన్నాయి. కానీ నీలో ఉన్న ఆ లోపం నిన్ను వెనక్కి లాగేస్తూ ఉంది బిడ్డ. బాబా, ఆ లోపం మీకు తెలుసు కదా, మరి ఆ లోపాన్ని మీరే సరిచేసేయవచ్చు కదా అని అడుగుతూ ఉంటావు కదా. నిజమే నిజమే బిడ్డ, నేను సరిచేయగలను. కానీ నేను భౌతికంగా పైన కనిపించే లోపాలను మాత్రం తొలగించగలను. కానీ నీలో ఉన్న లోపం మానసికమైనది. అర్థమవుతుందా తల్లి? అది సరిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే అందుకు నీ అవసరం కూడా ఉందమ్మా. నీ సహాయం కూడా నాకు కావాలి. కాబట్టి ముందు నీ సహకారం నాకు అందించు. ఎందుకంటే నువ్వు నీ సమస్య నుంచి ఎలా బయటపడాలో మాత్రమే నేను తెలుపగలను. దానిని నువ్వు జాగ్రత్తగా అమలుపరిస్తే మిగిలినది మొత్తం నీ బాబానే చూసుకుంటారమ్మా. కానీ అమలు పరచాల్సిన బాధ్యత మాత్రం నీదే బిడ్డ. మరి నీలో ఉన్న ఆ లోపమేంటో తెలుసా తల్లి? అనుమానం, ఇంకా ఇతరులను సులువుగా నమ్మడం. అర్థమవుతుందా? ఎక్కువగా అనుమానిస్తావు, లేదంటే చాలా సులువుగా మోసపోతావు. నా సాయికి నా కోరిక చెప్పాను, అది జరుగుతుందా లేదా, బాబా అసలు నా కోరికను విన్నారా అని అనుమానపడతావు కదా. నేను చేసే పనిలో విజయం వస్తుందా రాదా, అందులో నేను ముందుకు వెళ్ళగలనా అని భయపడుతూ ఉంటావు, అవునా? ఈ విధంగా అనుమానిస్తూ ఏ పూజ చేసినా, ఏ పని చేసినా సరే అందులో నువ్వు అస్సలు విజయం సాధించలేవు బిడ్డ. ఏ మాట నీకు బాధ కలిగించవచ్చమ్మా, కానీ ఇదే నిజం. గుర్తించుకో తల్లి. ఇక నీ చుట్టూ ఉన్న వారిని గుడ్డిగా నువ్వు నమ్మేస్తూ ఉంటావు. చాలా పెద్ద తప్పమ్మా అది. వారు కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు, వారు చాలా మంచివారు అని మోసపోతావు. చాలా చాలా పెద్ద తప్పు చేస్తూ ఉన్నావు బిడ్డ. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరమ్మా. పైకి నవ్వుతున్నంత మాత్రాన వారు మంచివారు కానవసరం లేదు.
ఏ పని చేసినా కానీ అందులో విజయం వస్తుందా రాదా అని ముందుకు వెళ్తావు. అలా కాకుండా నేను అందులో విజయం సాధించగలను, నా బాబా నాకు విజయాన్ని ప్రసాదిస్తారు అని నమ్మి అడుగు ముందుకు వెయ్యి. తప్పకుండా నువ్వు గెలుస్తావు బిడ్డ. గెలుపు నీ సొంతమవుతుంది. నువ్వనుకున్నట్లుగానే పనులన్నీ పూర్తవుతాయి. అపనమ్మకంతో ఏ పనిని కూడా మొదలు పెట్టకు. ఒక్క విషయం తెలుసుకో తల్లి, నీకు ఏదైనా కొత్త ఆలోచన వచ్చింది అంటే అది దైవ నిర్ణయం అని తెలుసుకో. ఇంకా అనుమానం ఉంటే నన్నడుగు, నీ బాబాని అడుగు తల్లి. నేను నీకు సమాధానమిస్తాను. నీ అనుమానాలను నేను తొలగిస్తాను. అదేవిధంగా నిన్ను నేను ముందుకు నడిపించుకుంటానమ్మా. కానీ వ్యతిరేకంగా మాత్రం అస్సలు ఆలోచించకు. అలా ఆలోచించి మానసికంగా బాధపడవద్దు. నిన్ను నువ్వు మార్చుకోవాలి బిడ్డ. కొంచెం మార్చుకుంటే చాలు. కొంత మార్పు నీ మనసులో వస్తే చాలు తల్లి, నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు కోరినదల్లా నువ్వు దక్కించుకోగలవమ్మా. వీలైనంత వరకు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేస్తూ ఉండు. నీకు ఎలాంటి ఆటంకాలు రావు బిడ్డ. ఈ సాయినామాన్ని పఠిస్తూ ఉండు. నీకు కొండంత ధైర్యం వస్తుంది. ఆ రోజంతా ఎంతో ప్రశాంతంగా సంతోషంగా నువ్వుంటావు. నీ సాయి చెప్పినట్లు చేస్తే అంతా శుభమే జరుగుతుంది తల్లి. నువ్వు చేయాలనుకునే పనిలో నీకు విజయాన్ని నేను అందిస్తాను. ఇక దేని గురించి ఆలోచించకు, ఎవరి గురించి పట్టించుకోకు. ధైర్యంగా ఉండు, సంతోషంగా నువ్వు జీవితాన్ని గడుపు. నీ తండ్రి ఏం చెప్పారో అవి అలానే ఆచరించు. తప్పకుండా నువ్వు ఏ విధంగా అయితే నీ జీవితాన్ని మార్చమని అడుగుతూ ఉన్నావో అదే విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు అందిస్తానమ్మా. అందులో ఎటువంటి సందేహం లేదు. చూడు బిడ్డా, నేను చెప్పినట్టు ఆ అనుమానాన్ని, భయాన్ని ఈ రెండింటిని విడిచిపెట్టేశాయి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు.
అందరూ ఆత్మీయులే ఉండాలి తల్లి, అలా అని అందరి మాటలు నమ్మకూడదు. నీ జీవితంలో నీ సొంత నిర్ణయాలంటూ ఉండాలి. ఒకవేళ అవి నీకు లాభాన్ని చేకూర్చినా నష్టాన్ని చేకూర్చినా అవి నీ నిర్ణయాలే అయి ఉండాలి. అర్థమవుతుందా? నీ నిర్ణయాల వల్ల నువ్వు నష్టపోతే అది నీ తప్పిదమే అవుతుంది. అదేవిధంగా నీ నిర్ణయాల వల్ల నువ్వు గెలిస్తే దాని పూర్తి బాధ్యత నీదే అవుతుంది. దానివల్ల కలిగే పూర్తి సంతోషం నువ్వు మాత్రమే అనుభవించగలవు. కానీ ఒక్క విషయం తల్లి, వేరే వారి నిర్ణయాల వల్ల నువ్వు గెలిచినా సరే అది నీకు సంతృప్తినివ్వదమ్మా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఏది సాధించాలన్నా, ఏ పని చేయాలన్నా నీ స్వయం కృషితో మాత్రమే చేయడం నేర్చుకో. అది నీకు కోటి జన్మల విజయానందాన్ని ప్రసాదించగలదు తల్లి. అందుకే ఏ పని చేసినా సరే, ఏ సమస్య ఎదురైనా సరే కేవలం వాటిని పరిష్కరించుకోవడం నీ బాధ్యతే అని తెలుసుకో. వీలైనంత వరకు ఎవ్వరి సహాయం లేకుండా ముందుకు నడవటం అలవాటు చేసుకో. ఇలాంటి వారే నీతో పాటు ఉన్న చాలామందికి మార్గదర్శకులుగా నిలవగలరు. చూడు తల్లి, ఒంటరిగా పోరాడి సాధించుకున్న విజయం ఇచ్చే ఆనందం సహాయం చేసినందువల్ల ఇచ్చే ఆనందానికంటే ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎవ్వరి సహాయం లేకుండా ఎదగడానికి ప్రయత్నించు. అంతగా కావాలంటే ఈ తండ్రి ఉన్నాడు బిడ్డ, నన్నడుగు, నేను సహాయం చేస్తాను. నా బిడ్డని అందనంత ఎత్తులో నిలబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కేవలం నీ మానసిక పరిస్థితిని నువ్వు మార్చుకోగలిగితే చాలమ్మా. అవేంటి బాబా అంటూ ఉన్నావా? ఇది వరకే నీకు చెప్పాను కదా, అనుమానం, అదేవిధంగా ఇతరులను చాలా గుడ్డిగా నమ్మడం, ఇవి రెండూ కూడా నీ మానసిక పరిస్థితులు మాత్రమే. నీ మనసుని ఎప్పుడైతే నువ్వు నిశ్చలంగా నిలుపుకోగలవో అప్పుడు నువ్వు విజయాన్ని తప్పకుండా సాధించగలవు. ఎవరు ఏ మాట చెప్పినా సరే దానిని ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుని ముందుకు వెళ్ళగలవు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, ఈ పకీరు ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో నీ చెయ్యి వదలడు తల్లి. నువ్వు నా బంగారు బిడ్డవే. నా బిడ్డకి కావలసిన ప్రతి ఒక్కటి నేను అందిస్తాను. ఎందుకంటే తన సంతోషం కంటే నాకు ఏదీ కూడా ఎక్కువ కాదమ్మా.
నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన నెరవేరుతుంది తల్లి. దాని గురించి నువ్వు అస్సలు దిగులు చెందవద్దు. నీ తండ్రిపై నమ్మకంతో ధైర్యంగా ఉండు. ఇకపై వేసే ప్రతి అడుగు నువ్వు విజయం వైపే వేయగలవు. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నువ్వు విజయం సాధించేలా నేను ఆశీర్వదిస్తాను తల్లి. నువ్వే నమ్మలేనంతగా నీ జీవితాన్ని ఒక ఉన్నత స్థాయిలో నేను నిలబెడతాను. అష్టైశ్వర్యాలతో నువ్వు తులతోగబోతున్నావు బిడ్డ. అతి కొద్ది రోజులలోనే ఈ విషయం నీకు కూడా తెలుస్తుందమ్మా. అప్పటి వరకు శ్రద్ధ సబూరితో ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు సరిచేసుకోవాల్సినటువంటి మానసిక పరమైనటువంటి రెండు విషయాలు చెప్పారు కదండి. అవేంటంటే, మనం ఎక్కువగా విపరీతంగా అనుమానించడం, విపరీతంగా పరాయి వాళ్ళని నమ్మడం, కొంచెం నవ్వుతూ మాట్లాడితే వాళ్ళ మాయలో పడిపోతూ ఉంటాం. ఇవి రెండూ కూడా మన మనసుకు సంబంధించినటువంటి విషయాలే అండి. మన మనసుని ఎవరైతే ప్రభావితం చేస్తారో వాళ్ళ వైపు మొగ్గు చూపుతాం మనం. కొంచెం నవ్వుతూ మాట్లాడుతూ కొన్ని మంచి మాటలు చెబితే చాలు, ఆ మనిషి అంతా మంచే అనుకుంటాం. కానీ బాబాగారు ఏమంటున్నారో తెలుసా? అలాంటి వారితో జాగ్రత్తగా ఉండమ్మా. మనుషుల్ని అనుమానించకూడదు ప్రతి ఒక్కరిని, అదేవిధంగా గుడ్డిగా కూడా నమ్మకూడదు. అంటే బాబాగారు మనకి ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవాలండి. అందరినీ దూరం చేసుకోమని బాబాగారు చెప్పడం లేదు. మన చుట్టూ కూడా మన ఆత్మీయులు ఉండాలి. వారిలో మన కోసం మన ఆత్మీయులు ఎవరు, ఆత్మీయులుగా నటించే వాళ్ళు ఎవరో మనం తెలుసుకోగలగాలి. ఇలా చేయాలంటే మనం ఆగి ఆలోచించే విధానం నేర్చుకోవాలి. అదొక్కటి నేర్చుకోమని బాబాగారు అంటూ ఉన్నారు. అదేవిధంగా తన బిడ్డలకు అష్టైశ్వర్యాలను ప్రసాదించి వారు కోరుకున్నటువంటి జీవితాన్ని బాబాగారు వారికి ప్రసాదించడానికి సిద్ధంగా ఉన్నానని అంటూ ఉన్నారు. అంతేకాకుండా తన బిడ్డల చేయి ఎప్పుడూ కూడా నేను వదలను తల్లి, నీ చేయి నేను ఎప్పుడూ వదలను, ఈ ఫకీరు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారని ఆ దేవాది దేవుడు తన బిడ్డలకు హామీ ఇస్తూ ఉన్నాడు. ప్రశాంతంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీకు మరొక మాట కూడా బాబాగారు చెప్పారు. ఈరోజు నేను చెప్పాను కదా తల్లి, నీకు ఈ సందేశం చెప్పాను కదా, ఈ సందేశం నిజమని తెలుసుకునే రోజు అతి త్వరలోనే ఉంది. నువ్వే తెలుసుకుంటావు, నీ కళ్ళతో నువ్వే చూస్తావని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఈ సందేశం విన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా బాబాగారు ఈ సందేశంలో చెప్పినటువంటి ఆ అద్భుతమైనటువంటి జీవితం ప్రతి బిడ్డకి అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారిని నమ్ముకున్న ఏ బిడ్డ కూడా అన్యాయం కారండి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమందికి దురదృష్టవశాత్తు మనం చేసిన పాపకర్మల వల్ల వేటి వల్ల కానీ మనం కోరిన కోరికలు కొంచెం తీరడం కొంచెం ఆలస్యం అవ్వచ్చు. దానివల్ల మీరు నిరుత్సాహపడద్దు.
మన కోరికలు తీరడం ఎంత ఆలస్యం అవుతుందంటే అంత గొప్ప జీవితం మన కోసం ఎదురు చూస్తుందనే అర్థం. బాబాగారు అంత గొప్ప జీవితాన్ని మన కోసం రాసి ఉంచారని అర్థం చేసుకోండి. మీ కోరికలు తీరడం ఆలస్యం అవుతూ ఉన్నాయంటే ఒక్కొక్క రోజు ఆలస్యమయ్యకుంది మీరు కోరుకున్న దానికంటే అద్భుతమైనటువంటి జీవితం అంచెలంచెలుగా పెంచి బాబాగారు మీకు అందిస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారి మాటలు మీకు అర్థమవుతున్నాయండి? అర్థం కాకపోతే చిన్న ఉదాహరణగా మనం ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని బాబాగారి దగ్గర నుంచి మనం కోరుకుందాం అనుకున్నాం. బాబా నాకు ఈ ఉద్యోగాన్ని ప్రసాదించని మనలో చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ మనకు ఆ ఉద్యోగం రావడం ఆలస్యమైతే మనం ఒక చిన్న ఉద్యోగం కోసం బాబాగారిని అడిగితే మనకు ఉద్యోగాన్ని ప్రసాదించడంలో ఆలస్యమైంది అంటే దాని అర్థం ఏంటంటే అంతకంటే మంచి ఉద్యోగం మన కోసం ఎదురు చూస్తూ ఉందని. తప్పకుండా ఆ ఉద్యోగం మనకు వస్తుంది. ఒకవేళ మన జీవితంలో మనకు ఉద్యోగమే రాలేదనుకోండి, దానికంటే మంచి భవిష్యత్తు బాబాగారు మనకు ప్రసాదిస్తారండి. అంటే మనం ఏ పని చేసినా సరే, ఎందులో చేయి పెట్టినా సరే అది బంగారంలా చేసేస్తారు బాబాగారు. అది వ్యాపారమైనా సరే, ఏ చిన్న పనైనా సరే కలిసి రావడం మొదలు పెట్టిందంటే ఇక మీరు ఆపమన్నా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా మీ జీవితం అంచెలంచెలుగా ఎదుగుతూ వెళ్ళిపోతుంటుంది. మీరు కావాలంటే ఒక్కసారి మీ చుట్టూ ఉన్న వాళ్ళని చూసుకోండి. ఎంతోమంది అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళల్లో గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వారు సంపాదించిన దానికంటే ఆ కుటుంబంలో గవర్నమెంట్ ఉద్యోగం లేనిటువంటి వ్యక్తి ఏదైతే చేతి పనులు చేసుకుంటూ ఉన్నారో వాళ్ళు ఇంకా ఎక్కువగా సంపాదించేటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. ఒక్కసారి గమనించండి, తప్పకుండా ఉంటారండి. అది కనీసం ఒక్క ఇంట్లో అయినా అలాంటి వాళ్ళు మీకు ఉంటారు. అది వాళ్ళకున్నటువంటి ఆ దైవభక్తి, ఆ తండ్రి అనుగ్రహం ఒక్కసారి మనపై కలిగితే చాలండి, మనం ఇంకా ఎక్కడా కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాదు. ఉద్యోగం అనేటువంటి ఆలోచన కూడా మనకు రాదు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. ప్రయత్నం చేసినా సరే మనకు అది చెందట్లేదు అంటే దానికంటే మించిందేదో ఉంది. బాబాగారు నా బిడ్డ దీనికి కాదు, ఇంకా ఇంకా ఎక్కువైనటువంటి, ఎక్కువ విలువైనటువంటి జీవితానికి అర్హుడు, అలాంటి జీవితాన్ని నా బిడ్డకు నేను అందిస్తానని బాబాగారే కొంచెం ఆలస్యం చేస్తున్నారని అర్థం చేసుకోండి. అర్థమైందా ఫ్రెండ్స్? అందరికీ కూడా, ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా శుభం జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.